మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత అందుల కోసం బ్రైలీ లిపి రూపొందించిన గొప్ప వ్యక్తి లూయీ బ్రైల్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. 1809 జనవరి 4న ఫ్రాన్స్ దేశంలోని కువ్రే అనే గ్రామంలో Simon Rene Braille, Monique Braille దంపతులకు లూయీ బ్రైల్ జన్మించిండు. లూయీ బ్రైల్ తండ్రి సైమన్ రెనే బ్రైల్ ఒక చర్మ కార్మికుడు. సైమన్ రెనే బ్రైల్ చర్మంతో ప్రధానంగా గుగ్గాల కట్టు వస్తువులు, కట్టుపట్టీలు మరియు చర్మంతో చేసే ఇతర వస్తువులు తయారు చేసేటోడు. తన ఇంట్లోనే ఒక చిన్న వర్క్షాప్, కార్మికశాల పెట్టుకుని పనిచేసేటోడు. లూయీ బ్రైల్ చాలా చురుకైన మరియు తెలివైన బాలుడు. చిన్నప్పటి నుండే తండ్రి సైమన్ రెనే బ్రైల్ వద్ద ఉండి పనులు చూడటం, ఆటలాడటం ఇష్టపడేటోడు. 1812వ సంవత్సరం లూయీ బ్రైల్కి అప్పటికి వయసు కేవలం 3 సంవత్సరాలు మాత్రమే. లూయీ బ్రైల్ తండ్రి సైమన్ రెనే బ్రైల్ ఒక చర్మకారుడు అవడం వల్ల తన పని కోసం ఉపయోగపడే పరికరాలు ఇంట్లోనే పెట్టేటోడు. ఆ పరికరాల్లో ఒకటి ఆల్ అని పిలిచే ఒక గట్టి సన్నని ఉక్కు పరికరం. అది చర్మంలో రంధ్రం చేయడానికి ఉపయోగిస్తారు. ఒకరోజు లూయీ తన తండ్రి వర్క్షాప్లో ఆడుకుంటూ ఉండగా ఆ ఉక్కు పరికరాన్ని తీసుకుని చర్మం మీద రంధ్రం చేయాలని ప్రయత్నించిండు. ఆ పరికరం జారి లూయీ కళ్లలోకి గాయమయ్యింది. మొదట కుడి కంటిలో తీవ్రమైన గాయం అయ్యింది. ఆ కంటి గాయం నుంచి ఇన్ఫెక్షన్ సోకింది. ఆ రోజుల్లో మెడికల్ సదుపాయాలు అందుబాటులో లేకపోవడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ రెండో కంటికి కూడా వ్యాపించింది. దానితో క్రమంగా లూయీ పూర్తిగా కంటి చూపుని కోల్పోయిండు. 1812లో గాయం జరిగింది. ఆ తరువాత 1815లో అంటే 6 ఏళ్లకు ముందు నుంచే లూయీ పూర్తిగా అంధుడు అయ్యిండు. అంధుడు అయినప్పటికీ తనలో ఉన్న బలంతో ఆ దుర్ఘటనకు లొంగకుండా ప్రపంచానికి వెలుగు చూపించడానికి బ్రైల్ లిపిని రూపొందించిండు. లూయీ అతని గ్రామంలోనే పాఠశాల చదువుని అభ్యసించిండు. మొదట్లో సాధారణ పిల్లలతో కలిసి చదివే ప్రయత్నం చేసిండు. లూయీలోని మేధస్సు గమనించిన అధ్యాపకులు, గ్రామ పెద్దలు అతనికి ప్రోత్సహించిండ్రు. 10 సంవత్సరాల వయసులో లూయీ పారిస్లోని Royal Institute for Blind Youth అనే అంధుల పాఠశాలలో చేరిండు. ఇది ప్రపంచంలో అంధుల కోసం స్థాపించబడిన మొదటి పాఠశాల. అంధులు చదవడానికి ఉపయోగించే పద్ధతులు కష్టంగా ఉన్నాయని గమనించిండు లూయి. 1821లో ఒక సైనిక అధికారి చార్లెస్ బర్బియర్ అనే వ్యక్తి రూపొందించిన రాత్రి వ్రాత అనే బర్బియర్ పద్ధతిని గమనించిండు.
ఇది సైనికుల కోసం రూపొందించిన పద్ధతి. కానీ బర్బియర్ పద్ధతి చాలా క్లిష్టంగా ఉండటంతో లూయీ బ్రైల్ దాన్ని సరిదిద్దిండు. దానితో లూయీ బ్రైల్ తన సొంత పద్ధతిని రూపొందించడం ప్రారంభించిండు. తన కృషికి ఫలితంగా కేవలం 15 సంవత్సరాల వయసులో 1824లో అంధులు చదవడానికి మరియు వ్రాయడానికి సులభమైన బ్రైల్ లిపిను సృష్టించిండు లూయీ బ్రైల్. 1829లో బ్రైల్ లిపిపై మొదటి పుస్తకాన్ని ప్రచురించిండు లూయీ బ్రైల్. రాయల్ ఇన్స్టిట్యూట్లోనే ఉన్నత విద్యను కొనసాగించిండు లూయీ బ్రైల్. అద్భుతమైన ప్రతిభతో మంచి పాఠకుడిగా, సంగీతకారుడిగా ఎదిగిండు. లూయీ బ్రైల్ పియానో, అర్గన్ వంటి వాద్యాలను కూడా నేర్చుకున్నాడు. 1830లో విద్యను పూర్తి చేసిన తరువాత అదే ఇన్స్టిట్యూట్లో అంధ విద్యార్థులకు ఉపాధ్యాయుడిగా చేరిండు లూయీ బ్రైల్. లూయీ బ్రైల్ ఒక మంచి సంగీతకారుడు కూడా కావడంతో చర్చిలలో అర్గన్ వాయించేటోడు లూయీ బ్రైల్. 1852లో లూయీ బ్రైల్ తన 43 సంవత్సరాల వయస్సులో జనవరి 6 క్షయ వ్యాధి ట్యూబర్కులోసిస్ వల్ల మరణించిండు. 1952లో లూయీ బ్రైల్ మరణానికి 100 ఏళ్లు పూర్తయిన సందర్భంగా లూయీ బ్రైల్ భౌతిక అవశేషాలను పారిస్లోని ప్రఖ్యాత పాంథియోన్లోకి తీసుకువెళ్లి గౌరవపూర్వకంగా సమాధి చేసిండ్రు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా? లూయీ బ్రైల్ చిన్నతనంలోనే తన రెండు కన్నులు కోల్పోయినా అంధుల కోసం బ్రైల్ లిపి రూపొందించి వారికి సులభంగా చదివే మార్గం చూపించిండు. తన జీవితాన్ని అంధుల కోసం అంకితం చేసిన మహానీయుడు అయ్యిండు. మరి మనవళ్ళు, మనవరాళ్లరా? ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.